అడవి బిడ్డలు మరోసారి పోరుబాట పట్టారు. జీవితాల్ని నాశనం చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దంటూ ఆందోళనకు దిగారు. కార్పొరేట్ల కోసం తమ బతుకుల్లో చిచ్చు పెడితే ఆయుధాలతో తరిమి కొడతామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంతకీ హైడ్రో ప్రాజెక్టుపై గిరిజనులు ఎందుకు కదం తొక్కారు?
అల్లూరి జిల్లాలో హైడ్రో ప్రాజెక్టుకు వ్యతిరేకంగా గిరిజనుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. హుకుంపేట మండలం మజ్జివలసలో ప్రాజెక్టు సర్వేకి వెళ్లిన అధికారులు కంపెనీ ప్రతినిధులను అడ్డుకున్నారు గ్రామస్తులు. రోడ్డుపై బైఠాయించి అధికారులను ముందుకు కదలనివ్వలేదు. వాహనాలను అక్కడి నుంచి వెనక్కి పంపించారు. తమ బతుకులను జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టును రద్దు చేయాలంటూ కొంతకాలంగా ఆదివాసీలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అనంతగిరి మండలం పెద్దకోట, హుకుంపేట మండలం బూర్జా పంచాయతీ పరిధిలోని గ్రామాల ప్రజలు ఒక్కటై ఆందోళన బాట పట్టారు. జంబువలస జంక్షన్ మూడు రోడ్ల కూడలిలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. మజ్జివలస వరకు సంప్రదాయ ఆయుధాలతో ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీల జోలికొస్తే ఖబర్దార్ అంటూ నినాదించారు. ఏజెన్సీలో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో రాజ్యాంగ హక్కులను పీసా, అటవీ హక్కుల చట్టం ఉల్లంఘించారని ఆరోపిస్తున్నారు గిరిజనులు. ప్రైవేట్ సంస్థలకు హైడ్రో పవర్ ప్రాజెక్టుల నిర్మాణానికి వేల ఎకరాల అటవీ, జిరాయితీ భూములను కేటాయించడాన్ని తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజల జీవనోపాధి, పచ్చని అడవులు, సాగు భూములను నాశనం చేసే ఈ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని తేల్చి చెబుతున్నారు.